Congress party బలపరిచిన జప్తి లింగారెడ్డిపల్లి సర్పంచ్ అభ్యర్థి సందరాజును భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ సర్పంచ్ చిలువేరి రామరెడ్డి కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రజలందరూ ఆదరిస్తున్నారని చెప్పారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే గ్రామాలలో అభివృద్ధి మరింత జరుగుతుందన్నారు. గ్రామంలో ప్రజలందరూ తమకు సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ అభ్యర్థులు భూపాల్ రెడ్డి, నరేందర్, కొండలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సందరవిని బరిలో నిలపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను ఆలోచనలో పెట్టుకొని రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, డబుల్ బెడ్రూమ్లు అయితేనేమి, రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయితేనేమి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రవిని బరిలోకి దించడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలకు జప్తలింగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలంతా ఆకర్షితులై మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఎన్నుకుంటామని ముక్త కంఠంతో మా గ్రామం మొత్తము వన్ సైడ్గా వారు సర్పంచ్ అభ్యర్థిని గెలిపించడానికి మరియు ఎనిమిది మంది వార్డు మెంబర్లకు ఎనిమిది మంది వార్డు మెంబర్లు గెలుస్తామనే ధీమతో మేము ప్రచారంలో రోజు రోజుకు ముందడుగు వేస్తున్నాం. మరియు మాకు మద్దతు ఇస్తున్న బీజేపీ పార్టీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.